Hi friends, మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో కనుక ఆర్టికల్ చూసుకున్నట్లయితే గ్రూప్ 1 నియామకాలపై స్టేకిని సుప్రీంకోర్టు నిరాకరణ. సో తెలంగాణలో గ్రూప్ 1 నియామకాలపై స్టే ఇవ్వడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. అయితే నియామకాలకు సంబంధించినటువంటి హైకోర్టు డివిజనల్ బెంచ్ ఇచ్చే తుది తీర్పులకు లోబడే ఉంటాయనే విషయాన్ని అభ్యర్థులకు స్పష్టంగా చెప్పాలనేసి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్దేశించింది. ఈ నెల 15న హైకోర్టు జరిగే విచారణను ఇరుపక్షాలు పూర్తిగా సహకరించాలని స్పష్టం చేసింది. గ్రూప్ 1 పరీక్షలకు సంబంధించిన జవాబు పత్రాలను పునర్మూల్యాంకనం చేయాలనేసి, లేదంటే మళ్ళీ తాజాగా పరీక్ష నిర్వహించాలనేసి ఆదేశిస్తూ తెలంగాణ హైకోర్టు ఏకసభ్య ధర్మాసనం సెప్టెంబర్ 9న జారీ చేసిన ఉత్తర్వులను సస్పెండ్ చేస్తూ డివిజనల్ బెంచ్ గత నెల 24న ఉత్తర్వులు ఇచ్చింది. దీనిపై చింతలపాటి ఉపేందర్, రాములు కోటమి అనే ఇద్దరు అభ్యర్థులు సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్పై విచారించిన జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జోయ్ మల్యా బాక్షిలతో కూడినటువంటి యొక్క ధర్మాసనం మంగళవారం ఈ మేరకు ఉత్తర్వులను జారీ చేస్తూ కేసు విచారణ ముగించింది. అయితే వాస్తవానికి ఏమవుతుందన్న అంటే గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే ఇష్యూ ఉన్నదో మేజర్గా ఈ GO నెంబర్ 29 ఇష్యూ చాలా పెద్ద ఇష్యూ. ఈ GO నెంబర్ 29 ఈ ఇష్యూ వల్ల ఏమవుతుందయ్యా అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అభ్యర్థులకు వాళ్ళ రిజర్వేషన్లకు ఉల్లంఘన జరుగుతుంది. ఓపెన్ సంబంధించినటువంటి పోస్టులు 250 ఉంటే 170 పోస్టులను ఈ యొక్క ఓసీడబ్ల్యూఎస్ వాళ్ళకే ఇచ్చి మిగతా అభ్యర్థులకు అన్యాయం జరిగింది. సో దీని కారణంగా ఈ యొక్క గ్రూప్ 1 అనేది జీవో నెంబర్ 29తోనే రద్దయ్యే అవకాశం 100% కనబడుతుందండి. సో దీంట్లో నో డౌట్. ఎందుకు అంటే రీసెంట్గా మధ్యప్రదేశ్ మరియు పంజాబ్లో జరిగినటువంటి నియామకాలు సుప్రీంకోర్టు ఒక సంచలనమైన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. మధ్యప్రదేశ్లో సేమ్ ఇట్లాగే సేమ్ రిజర్వేషన్ సంబంధించినటువంటి ఏదైతే కేసెస్ ఉన్నదో సమాన రిజర్వేషన్ పాటించలేదు, సమాన రిజర్వేషన్ పాటించలేదు అన్న ఉద్దేశంతో అక్కడ నియామకాలను మొత్తం రద్దు చేసి మళ్ళీ రీ ఎగ్జామ్స్ పెట్టాలనేసి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు అదే విధంగా ఇక్కడ తెలంగాణలో జరిగేటటువంటి పరిస్థితి కూడా GO నెంబర్ 29 అనే అంశంతోనే ఇది మొత్తం రద్దయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అదేవిధంగా multiple reason cases, multiple reasons 14 questions ఉన్నాయండి. దీనికి సంబంధించినటువంటి ఎవ్వరు కూడా ఇప్పటి వరకు చెప్పలేదు. 14 క్వశ్చన్లు అది కలపాలా తీసేయాలా, మరి ఎగ్జామినర్ ఏం ప్రశ్నిస్తున్నాడో మరి అభ్యర్థులకు అర్థం కాలేనటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. కనీసం పట్టుమని 150 క్వశ్చన్లు ప్రిపేర్ చేయలేనటువంటి tgpsc మరి ఎందుకు ఈ రాజ్యాంగబద్ధమైన సంస్థ? 150 క్వశ్చన్లు ఒక ఏడాదిలో ఇక్కడ సరి చేయరా? ఇదెక్కడ tgpsc కథ అండి. నెక్స్ట్ ఇంకొకటి పంజాబ్ నియామకాలు రీసెంట్గా చూసాం. పంజాబ్ నియామకాల్లో అవినీతి ఒకటి, రాజకీయ కోణం ఒకటి, పారదర్శకత లోపించిందనేసి యావత్తు నోటిఫికేషన్ మొత్తం రద్దు చేయడం జరిగింది. సో దీని కారణంగానే ఈ ఎగ్జాంపుల్స్ కారణంగానే ఇప్పుడు తెలంగాణ గ్రూప్ 1 జరిగే కథ ఇదే. 100% జీవో నెంబర్ 29తోనే రద్దయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇక్కడ చూడొచ్చు, హైకోర్టు డివిజనల్ బెంచ్ ఇందులోని అప్పీళ్లకు ఈ నెల 15వ తేదీకి వాయిదా వేస్తూ ఏకసభ్య ధర్మాసనం ఇచ్చిన తీర్పుపై సస్పెన్షన్ విధించిన మరుసటి రోజే మొత్తం ఫలితాలను ప్రకటించారు. ఆ రోజే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియామకాల పత్రాలను జారీ చేస్తున్నట్లుగా చెప్పారు. వెంటనే దసరా సెలవులు వచ్చాయి. సింగిల్ జడ్జి తీర్పును ఎందుకు సస్పెండ్ చేస్తామన్నది డివిజనల్ బెంచ్ చెప్పలేదు అని పేర్కొన్నారు. జస్టిస్ సూర్యకాంత్ స్పందిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేటప్పుడు ఏ కారణాలు చెప్పగలుగుతారనేసి ప్రశ్నించారు. మరో వారంలో కేసు హైకోర్టులో విచారణకు వస్తుందనేసి, ఒకవేళ నియామకాలు చట్టవిరుద్ధమైతే సర్వీస్ కమిషన్ ఆ మేరకు చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని అభిప్రాయపడ్డారు. సో న్యాయవాది స్పందిస్తూ నియామక పత్రాలు జారీ చేసిన వారికి పోస్టింగ్ అయినా ఇవ్వకుండా నిలువరించాలని కోరారు. సో జస్టిస్ సూర్యకాంత్ ఈ వాదనలతో ఏకీభవించలేదు. ఒకవేళ పోస్టింగ్ ఇచ్చినా మీ హక్కులు ఎలా దెబ్బతింటాయి, మీరు సెలక్షన్ లిస్టులు లేరు, అందువలన ఒకవేళ వారి నియామకాలను కోర్టు తప్పుపట్టినా మీరు ఆ స్థానంలో రాలేరు కదా అని ప్రశ్నించారు. దీంతో న్యాయవాది తదుపరి ఉత్తర్వులు జారీ చేస్తూ ఇక్కడ ఈరోజు ఉన్నటువంటి పరిస్థితిని యథాతథంగా కొనసాగించమనేసి మాత్రమే కోరుతున్నాం అనేసి కూడా పేర్కొన్నారు. వాదనలతో జస్టిస్ సూర్యకాంత్ ఏకీభవించలేదు. దానివల్ల ఎవరికి ఉపయోగం ఉండదు. రేపు వాళ్ళ అపీళ్లకు హైకోర్టు అనుమతిస్తే అభ్యర్థుల నియామకానికి ఆమోద ముద్ర పడుతుందనేసి, అలా కాకుండా డివిజనల్ బెంచ్ ఏకసభ్య ధర్మాసనం తీర్పును ఆమోదించి వారి అపీళ్లకు డిస్మిస్ చేస్తే అందరూ ఇంటికి వెళ్లాల్సి ఉంటుందనేసి కూడా చెప్పడం జరిగింది సార్. ఇక్కడ మొత్తానికైతే డివిజనల్ బెంచ్ అక్టోబర్ 15న ఏమిస్తుందా అన్న దానిపై గ్రూప్ 1 అభ్యర్థులు ఇప్పుడు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారండి. సో ఈ గ్రూప్ 1 సంబంధించినటువంటి ఇష్యూ అనేది ఒక చిక్కులతో కూడినటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. అటు సుప్రీంకోర్టులో ఉన్నది, ఇటు హైకోర్టులో ఉన్నది. ఇప్పుడు హైకోర్టు ఈ యొక్క వాదనలు విన్న తర్వాతే సుప్రీంకోర్టు వెళ్తుంది. సో చూడాలి సార్ అక్టోబర్ 15 తర్వాత ఏమవుతుందో. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.